హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉండి ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. అయితే ఇవాళ వర్షం చూస్తారు కదా, ఎట్లా పడుతుందో వర్షం. సాయంత్రం నాలుగున్నర నుంచి స్టార్ట్ అయింది, వర్షం పడుతూనే ఉన్నది, కరెంటు ఉన్నది, మంచిగానే అనిపించింది. ఇవాళ మంచిగా ఇట్లా వర్షం పడేటప్పుడు బజ్జీలు కానీ ఇంకేమైనా స్పైసీ స్పైసీ తింటే సూపర్ ఉంటుంది కదా. ఇక గట్లయితే డిసైడ్ అయిపోయినా. ఫస్ట్ అయితే ఛాయ్ తాగుతానా, వేడి వేడి ఛాయ్. అక్కడ వర్షం పడుతుంది, మరి దీనికి తోడుగా ఏదన్నా స్పెషల్ చేయాలని చెప్పి ఇవాళ డైట్ అయితే ఏం చేస్తలేను. ఇవాళ పావు బాజీ చేస్తానా, మస్తు మంచిగా ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలం వచ్చింది అనుకోండి, మన బజ్జీలు వర్షం పడేటప్పుడు బజ్జీలు, ఐస్ క్రీములు అలాంటివి మనకు బుద్ధి అవుతుంది కదా. అందుకే ఈరోజు అయితే నేను pav bhaji చేస్తానా. వీడియో ఎండింగ్ వరకు చూడండి. గరం గరం ఛాయ్ తాగుతానా. మొన్న డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చిండు. ఆ డ్రై ఫ్రూట్స్ అయితే నేను అట్లనే పెట్టేసిన కవర్లో, పాడైపోతాయి కదా మరి. గందిగానం తీసుకొచ్చిండు, ఒక్క కిలో తీసుకొచ్చిండు. తెమ్మంటే మా ఆయన తీసుకొస్తానే ఉంటాడు, అద్దంటే వదిలేస్తాడు. అందుకే అవన్నీ కూడా స్టోరేజ్లో పెట్టేసుకుంటానా. అంటే మనము మంచిగా ఒక పేపర్ పెట్టిన కింద అయితే పేపర్ పెట్టి డ్రై ఫ్రూట్స్ ఎత్తానా. మీరైతే చూసుకుంటానా మాటలేనండి. అయితే మొన్న వీడియోలో ఈ వీడియోకు నాకు కనీసం ఒక ఐదుగురు సబ్స్క్రైబర్సు, ఒక యాభై లైకులు కావాలన్నా కదా. అయితే ఆ వీడియోకు ముప్పై లైకులు వచ్చినాయి, ముగ్గురు సబ్స్క్రైబర్స్ అయ్యారు. మరి ఈ వీడియోకి నేను అనుకుంటానా కనీసం ఐదు సబ్స్క్రైబర్స్ కావాలి, కనీసం యాభై లైకులు కావాలి. ఇంతవరకు నాకు యాభై లైకులు రానే రాలేదు. దీనికి యాభై లైకులు, ఐదు సబ్స్క్రైబర్ కావాలని కోరుకుంటానా. ఖచ్చితంగా చూసిన కొత్త వాళ్ళు అయితే ఒక సబ్స్క్రైబర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమన్నా అయ్యేది ఏం లేదు కదా, ఒక బటన్ ఒత్తితే అయిపోతుంది కదా. దాంతోపాటు బెల్ గంట ఉంటుంది కదా, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అయితే చూసుకుంటా. మీరు ఏం చేసేది లేదు, ఒకసారి ఇట్లా బెలుగంట కొట్టేసి సబ్స్క్రైబర్ ఆన్ చేస్తే అయిపోతుంది. ఒక లైక్ అట్లా కొడితే మంచిగా అనిపిస్తుంది. చూసి చూసి వెళ్ళిపోవడం కాదు. నిజంగా నార్మల్ పీపుల్కు ఇట్లా ఇంట్లో వంటలు చేసుకునే ఆడవాళ్ళకైతే నాకు తెలిసి సపోర్ట్ చేయరు. ఆ రీల్స్ చేసేటోళ్ళు, ముఖాలు చూపించేటోళ్ళకి మాత్రం అద్దనం కూడా సపోర్ట్ చేస్తారు. వాళ్ళు మెసేజ్లు పెట్టినా కూడా రిప్లై ఇయ్యరు. మేము మాకు మెసేజ్లు ఎప్పుడు పెడతారా అని మేము చూస్తాం. నాకైతే మెసేజ్లు పెడితే ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తా. కానీ అలాంటి వాళ్ళు మెసేజ్లు పెట్టినా కూడా రిప్లై ఇయ్యరు, వాళ్ళకు సపోర్ట్ చేస్తారు. ఏందో ఈ జనాలు చూస్తారు కదా. డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా అన్ని రకాలు ఉన్నాయి. ఇంట్లో కాజు ఉన్నది, బాదం ఉన్నది, బ్లాక్ సీడ్స్ ఉన్నది, అన్ని రకాలు ఉన్నాయి. ఆల్ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చిండు. అవి అయితే డైలీ కోసం నేనైతే ఒక షీషలో పెట్టుకున్నా, మిగతా అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. బయట పెడితే ఖరాబ్ అయిపోతాయి కాబట్టి. అంతకుముందు ఖర్జూరాలు కూడా తీసుకొచ్చిండు కదా, ఐదు కిలోల ఖర్జూరాలు, అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసిన, లేకపోతే పాడైపోతాయి. ఇక్కడ నెయ్యి కూడా తీసుకొచ్చిండు. ఇది మనము ఈ ఒక్క ప్యాకెట్ మనకు ఎంతో ఎక్కువ రేటు ఉంటుంది కదా, చిన్న ప్యాకెట్ తెమ్మంటే మా పిల్లలు అయితే యాభై రూపాయలు పెట్టి గింతే తీసుకొస్తారు, యాభై గ్రాములు. కానీ ఇది రెండు తీసు రెండు ఒక ఐదు వందలు పడ్డట్టున్నది. మరి ఎంత పడ్డదో నేనైతే అడగలేదు. మస్తు తక్కువ ఉంటాయి హోల్ సిటీలో. అయితే అక్కడ పోయినప్పుడు తీసుకొని అయితే వచ్చిండు. అవి అట్లనే పెట్టిన, అందుకే ఇప్పుడు ఇవైతే నేను గిన్నెలు వేసేసుకుంటానా. ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. మనకి ఎంత అవసరం ఉన్నదో అంత మాత్రం బయట పెట్టేసి మిగిలిందంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, లేకపోతే పాడైపోతే ఫ్రెష్గా ఉండయి అట్లా. అందుకని చెప్పి, ఎందుకంటే రేటు కదా. అయితే మొన్న సిస్టర్ అడిగింది, అక్క ఆ వీడియోకి ఎన్ని లైక్లు వచ్చినాయి అంటే ముప్పై లైక్లు వచ్చినాయి. ఈ రోజు వరకు అయితే ముప్పై లైకులు ఉన్నాయి, ముగ్గురు సబ్స్క్రైబర్స్ అయ్యారు సిస్టర్. మరి ఈ వీడియోకి మాత్రం ఐదు సబ్స్క్రైబర్స్ యాభై లైకులు అనుకుంటానా. ఇది ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అనుకుంటానా, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా. గిట్లయితున్నది. నేను నెయ్యి అయితే పక్కన పెట్టుకుంటానా. అయితే నిన్న నిన్నటి వీడియోలో నేను అంటే కొంచెం మనం డెవిల్ గురించి మాట్లాడుతున్నాం కదా, దయ్యాలు ఉన్నాయా ఆత్మలు ఉన్నాయా అని మాట్లాడుకుంటానే కదా, వాటి గురించి కొద్దిగా చెప్తా. అంటే నా జీవితంలో జరిగినవి చెప్పాలని అనుకున్నా కాబట్టి అంతకుముందు చెప్పిన, నిన్నటి వీడియోలు చెప్పిన మొత్తం క్లారిటీగా చెప్పలేదు. ఎందుకంటే నాకు చిన్న వయసులో, అంటే నాకు కనీసం ఐదు ఆరు సంవత్సరాలు ఉన్న వయసులో, ఊహ తెలియని వయసులో జరిగింది కాబట్టి అంత క్లారిటీగా చెప్పలేదు. నా ఊహ వచ్చిన తర్వాత అంటే ఒక ఫిఫ్త్ క్లాసు వచ్చిన తర్వాత జరిగిన ఇన్సిడెంట్ అయితే ఈరోజు షేర్ చేసుకుంటా. అంతేకాకుండా ఇలా పావు బాజీ ఉన్నది, ఖచ్చితంగా చూడండి. వర్షాకాలం వచ్చినప్పుడు, వర్షం పడేటప్పుడు ఇట్లా బజ్జీలు పావు బాజీలు చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తారు కదా, నెయ్యి అయితే మస్తు నిండిపోయింది. ఇంట్లో నుంచి కొంచెం తీసేసి పక్కకు పెడతా, మిగతా అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇక గిట్లయితున్నది. ఇక గిట్లయితే స్టోర్ చేసుకుంటాను. నెయ్యి తీసుడు పెట్టుడు అంటే పెద్ద పరేషానే, అందుకే మా ఆయన తీసుకొస్తాడు. దాంతోపాటు ఇవాళ నేను గ్రీన్ చట్నీ కూడా చేస్తాను. పావు బాజీ గ్రీన్ చట్నీ కావాలి కదా, అందుకని చెప్ అందుకని చెప్పి నేను పావు బాజీ గ్రీన్ చట్నీ చేస్తాను. చూస్తారు కదా, నేను ఒక యూట్యూబ్లో చూసిన ఇట్లా కప్పులా నీళ్ళు పోసి పుదీనా కానీ కొత్తిమీర కానీ కవర్ను ఉల్టా పెట్టి పెడితే మస్తు రోజులు ఉంటుందని చెప్పారు. అందుకని అట్లా ఫాలో అయినా. మరి నాకైతే ఫ్రెష్గా అయితే ఏం లేదు, నార్మల్గానే ఉన్నది. చూపిస్తా మీకైతే. చూస్తారు కదా, నార్మల్గానే ఉన్నది, ఎంత ఏం ఫ్రెష్గా లేదు. రెండు రోజులు పెట్టినా నార్మల్గానే ఉన్నది. అయితే ఇట్లయితున్నది. నేను గ్రీన్ చట్నీ చేస్తాను పావు బాజీ కోసం. మీరైతే రెసిపీని చూడండి. దాంతోపాటు నేను పొటాటోస్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నా. ఎందుకంటే పావు బాజీ అంటే మనకు స్టఫింగ్ ఉండాలి కదా, చికెన్ కానీ మటన్ కానీ దాంతోపాటు మిల్ మేకర్ కానీ అట్లాంటి స్టఫింగ్ ఉంటే మంచిగా ఉంటుంది. కానీ నేను ఇక్కడ ఆలుతో చేస్తాను, సింపుల్గానే చేస్తాను. ఇట్లయితున్నది. మా చిన్నోడు మా పెద్దోడు అయితే అది ఒక తీసుకొని వచ్చిండు జాము, బ్రెడ్ జామ్ తింటాడు సాయంత్రం కదా, అందుకని చెప్పి పిల్లలైతే ఇట్లా ఇంట్లుంటే ఏదో ఒక పని పెడుతూనే ఉంటారు, ఏదో ఒకటి తింటూనే ఉంటారు. గిట్లయితున్నది. మీరైతే రెసిపీ చూసుకుంటే నా మాటలు అనుకుంటా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే నేను ఆ విషయం చెప్పడానికి అంటే డెవిల్ గురించి, సైతాన్ గురించి, అంటే మన ఆత్మల గురించి, నిజంగా ఆత్మలు ఉన్నాయా, దయ్యాలు ఉన్నాయా, ప్రేతాత్మలు ఉన్నాయా, కామపిశాచులు ఉన్నాయా అని ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే తెలుసుకోవడం కాదు, ఇవన్నీ మనం అనుభవించినప్పుడే తెలుస్తాయి. మనం చెప్తే అది ఫేక్ అనిపిస్తుంది. టీవీలలో చూసినా కూడా అయ్యో అది నిజమే కాదు, అది అబద్ధమే అనుకుంటాం. ఇక్కడ చూస్తారు కదా, పొటాటోస్ ఉడకబెట్టుకున్నా మంచిగా పొట్టు తీసేసి మంచిగా మంచిగా కలుపుకుంటానా. అయితే నేను ఇది చెప్పడానికి ముందు ఒకటి మీకు చెప్తా. ఏంటంటే నాకు తెలిసి నిజంగా ఈ భూమి ప్రపంచంలో ఎంతమంది ఉన్నామో జీ అంటే ఈ ప్రపంచం మొత్తంలో అన్ని రకాల కులాల వాళ్ళు, మతాల వాళ్ళు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. కానీ ఆ అందరికి కూడా ఆకాశం ఒకటే, మబ్బు ఒకటే, అట్లనే చందమామ ఒకటే, ఆ తర్వాత సూర్యుడు కూడా ఒకటే, చుక్కలు కూడా ఒకటే. మరి ఇవందరూ మనిషి అవయవాలు కూడా ఒకటే. ఎన్ని రకాల మనుషులు ఉన్న కలర్ చేంజ్ ఉంటాం కానీ అవయవాలు అయితే గవ్వే. అట్లిచ్చిండు ఆ దేవుడు. కానీ దేవుడు మాత్రం వేరు వేరు ఎందుకున్నారో నాకు అర్థమైతలేదు. ఇప్పుడు ఆ ఆకాశము, మబ్బు, చుక్కలు, సూర్యుడు, చందమామ, ఆ మనిషికి ఉన్న అవయవాలు అన్నీ సేమ్ ఉన్నప్పుడు దేవుడు ఎందుకు సేమ్ లేడు అని ఒక డౌట్ అయితే ఎప్పుడు వస్తూనే ఉంటుంది. దేవుడు ఏ దేవుడైనా కూడా మనం సృష్టించుకున్నదే కానీ అందరికీ సమానంగానే ఇచ్చిండు. అవయవాలైనా, భూమైనా, చంద్రుడైనా, సూర్యుడైనా ఏదైనా సమానంగానే ఇచ్చిండు. అది మనం చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది ఒక చిన్నగా నాకైతే అట్లా అనిపిస్తుంది అప్పుడప్పుడు, ఎందుకు ఇట్లున్నారు అబ్బా అని చెప్పి. ఇట్లయితున్నది. అది కాదు మన టాపిక్. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే పొటాటోస్ మంచిగా స్మాష్ చేసుకున్నా, ప్యాన్ పెట్టేసిన, ఆయిల్ వేసేసిన, జీలకర్ర ఆవాలు వేసేసుకున్న, పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నా. వేసుకొని మనం ఉడకబెట్టుకున్న పొటాటోస్ వేసుకొని మంచిగా ఉప్పు, కారం, ధనియాల పౌడరు, చాట్ మసాలా పౌడరు, నిమ్మరసము, కారం, పసుపు అన్నీ వేసుకొని మంచిగా స్టఫింగ్ అయితే రెడీ చేసుకొని పెట్టుకుందాం. మీరైతే చూడండి. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు మేమైతే ఫస్ట్ మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ మా అమ్మ అయితే మిషన్ కుట్టేది. మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్, సింగరేణిలో వర్క్ చేసేటోడు. అయితే మా అక్క, నేను, మా అన్నయ్య ఆ రోజు ఏడున్నర ఏడు అట్లయితుంది. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, పిల్లలు సాయంత్రం ఆరున్నర అయింది అనుకోండి, సాయంత్రం ఆరున్నర రాత్రి ఎనిమిదిన్నర ఎనిమిది గంటలకు మధ్య పిల్లల్ని బయటికి పంపద్దు. సాయంత్రం పూట చూస్తారు కదా, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకుంటాను. మీరైతే చూడండి, ఇది మంచి ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే చెప్తాను మీకైతే. పిల్లలు ఎప్పుడు కానీ, చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎప్పుడు కానీ పదవ తరగతి వరకు చదువుతారు కదా, ఇంటర్ ఇంటర్ వరకు చదివే పిల్లలు కూడా, అక్కడ వరకు ఉన్న పిల్లలు ఖచ్చితంగా సిక్స్ థర్టీ నుంచి మొదలు పెడితే సాయంత్రం ఎనిమిదిన్నర ఎనిమిది గంటలకు బయటికి పంపద్దు పిల్లల్ని ఆడుకోవడానికి కానీ, ఎక్కడికైనా పార్కులకు కానీ, ఎక్కడికైనా అంటే మనుషులు లేని ప్రదేశాల దగ్గర తీసుకుపోవడం మాత్రం ఎప్పుడు చేయకండి. ఎందుకంటే ఆ టైంలో జిన్నాతులు తిరుగుతాయి. జిన్నాతులు అంటే దయ్యాలు, ఆత్మలు అవి తిరుగుతాయి ఖచ్చితంగా. ఇది నైంటీ పర్సెంట్ ఇది బయట బయట రుజువైంది. కాబట్టి బయట మాత్రం సిక్స్ థర్టీ నుంచి మొదలు పెడితే సాయంత్రం ఆ ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో అస్సలు పిల్లల్ని బయటికి పంపద్దు. ఆడుకునే మన ఇంటి ముంగట ఆడుకోవడం అయినా కూడా ఇంటి ఇంటి ముంగట ఇల్లులు, మనుషులు ఉన్నారు, చెట్లు లేవు, ఓపెన్ ప్లేస్ లేదు అనుకుంటే ఏమో అనుకోవచ్చు. కానీ కొద్దిగా ఓపెన్ ప్లేస్, గ్రౌండ్ ప్లేస్లల్లో ఎక్కడన్నా మనము వా వాష్ వాష్రూమ్ కోసం పోయినప్పుడు కానీ పిల్లలు బయటికి వెళ్తారు కదా, ఎప్పుడన్నా పిల్లలు వాష్రూమ్ పోతారు, గలాంటి టైంలో మాత్రం ఆ టైంలో మాత్రం పిల్లల్ని పంపద్దు. సాయంత్రం పూట మనం పా ఆడుకోవడం కోసం బయటికి పంపుతాం కదా, కానీ ఎవరు ఓపెన్ లే ఓపెన్ ఉన్న ఓపెన్గా ఉన్న ప్లేస్లా, ఎవరు లేని ప్లేస్లా, ఎక్కడికైనా ఊరికి పోయినప్పుడు కానీ, సాయంత్రం పూట మనం కొత్త ప్లేస్లో కానీ పిల్లల్ని సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర మధ్య ఇటు పంపద్దు పిల్లల్ని. గాలి ఖచ్చితంగా తగులుతుంది, ఒక్క రోజు కాకపోయినా ఇంకో రోజు అన్నా తగులుతుంది. కాబట్టి పిల్లలను పంపద్దు. అదేవిధంగా పొద్దున నాలుగు గంటలకు మనము లేస్తాం. నాలుగు గంటలు లేవకపోయినా ఇప్పుడున్న జనరేషన్లో నాలుగు గంటలు లేవడం అనేది అసలు కల్లా. ఐదు గంటల కన్నా లేస్తాం. చూస్తారు కదా, ఇక్కడైతే పొటాటో మంచిగా స్మాష్ అయిపోయింది, మంచిగా మసాలాలు కూడా పట్టేసినాయి. నేను నిమ్మరసం వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని పక్కకైతే పెట్టేసుకొని చిన్న చిన్న రౌండ్గా వేసేసుకొని బాల్స్ లాగా చేసుకొని పక్కనైతే పెట్టుకుంటా. చల్లారిన తర్వాత ఇవి ఇట్లయితున్నది. అయితే ఎప్పుడు కానీ మనం పొద్దున ఐదు గంటలు లేస్తాం కదా, పొద్దున ఐదు గంటలు లేచిన తర్వాత పూజ నమాజు అట్లా చదువుకుంటాం కదా. నమాజ్ చదువుకున్న తర్వాత పూజ చేసిన తర్వాత ఎప్పుడు కానీ ఇంట్లో ఎన్ని డోర్స్ ఉన్నాయో, అంటే ముందు డోర్ ముందు ఇంటి ముంగట డోర్ ఉంటుంది కదా, అదైనా ఓపెన్ చేసి పెట్టాలి. పొద్దున ఐదు గంటలకు, నాలుగు గంటలకు కాదు, మూడు గంటలకు కాదు, పొద్దున ఐదు గంటలకు ఐదున్నరకు మనం లేస్తాం కదా, ఎప్పుడు లేస్తే అప్పుడు ఐదు ఐదున్నర లోపు ఎప్పుడు కానీ డోరు ఓపెన్ చేసి పెట్టాలి. ముందు డోరు, వెనక డోరు కాదు, ముందు డోరు ఓపెన్ చేసి పెట్టాలి. చూస్తారు కదా, అక్కడైతే పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ గ్రీన్ చట్నీ వేసుకుంటానా. గ్రీన్ చట్నీ కోసం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర, నీళ్ళు అంతే. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇగో గిట్లయితుంది. నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇగో గిట్లయితున్నది. అయితే ఆ పొద్దున ఎందుకు అట్లా ఓపెన్ చేసి పెట్టాలంటే, పొద్దున టైంలో మనం హిందువులు అయితే లక్ష్మి వస్తుంది అని చెప్తారు కదా, హిందువులు అయితే ఓపెన్ చేసి పొద్దున డోర్ తీసి పెడితే, పూజ చేసిన తర్వాత డోర్ తీసి పెడితే లక్ష్మి వస్తుంది అని చెప్పి మేమైతే పరిస్థితి వస్తాయి అని చెప్పి మేము అంటాం. కాబట్టి పొద్దున నాలుగు గంటలు లేచి ఐదు గంటలకు, నాలుగు గంటలకు అస్సలు డోర్ ఓపెన్ చేయకండి. ఐదు గంటలకు ఐదున్నరకు మధ్యలో డోర్ ఓపెన్ చేసి పెట్టడం మంచి అలవాటు, మంచిది అన్నట్టు ఇంటికి. ఆ టైంలో దేవతలు ఇంట్లోకి వస్తారు, పరిస్థితులు ఇంట్లోకి వస్తాయి అని చెప్పి ఒక నమ్మకం. గట్లనే సాయంత్రం పూట కూడా అంతే, ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర మధ్య డోర్లు బంద్ చేసి పెట్టుకొని పెట్టుకోవాలి, ఓపెన్ చేసి పెట్టద్దు. దాంతోపాటు పిల్లల్ని కూడా బయటికి పంపద్దు ఆ టైంలో, ఆ రెండు గంటల టైంలో. ఆ తర్వాత మన డోర్ ఓపెన్ చేసినా పర్వాలేదు. ఆ టైంలో ఏమైతాయి అంటే మన జిన్నాతులు కానీ ఆత్మలు కానీ, అంటే మనం పల్లెటూర్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా డోర్లు బంద్ చేయాలి. ఇక్కడ మనం ఓపెన్ ప్లేస్లో ఏమి ఉంటలేం కాబట్టి, ఇల్లులు ఉంటానే కాబట్టి, అపార్ట్మెంట్లు ఉంటానే కాబట్టి ఓపెన్ చేసినా పర్వాలేదు. అయినా రెండు గంటలు మనం ఓపెన్ చేయకుండా మనము క్లోజ్ చేసుకుని పెట్టుకోవాలనేది నేను చెప్తున్నా. ఎందుకంటే మా దాంట్లో అట్లనే ఉంటుంది కాబట్టి మీకు కూడా ఉంటుంది అనుకుంటా. ఓ గట్లయితే ఉంటే ఆ టైంలో సాయంత్రం టైంలో జిన్నాతులు ఆత్మలు ప్రవేశిస్తాయి అని చెప్పి, పొద్దునైతే లక్ష్మీదేవత పరిస్తే ఇంట్లోకి వస్తాయి అని చెప్పి ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడు మన పిల్లలకు చెప్పాలి. మన మన నుంచి మన పిల్లలు నేర్చుకుంటారు, మన పిల్లలు వాళ్ళ పిల్లలకు నేర్పుతారు. కాబట్టి మంచి పనులు ఎప్పుడు కానీ, మంచి అలవాట్లుగా ఎప్పుడు కానీ పిల్లలకు షేర్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లయితున్నది. కొన్ని కొన్ని ఉంటాయి మూఢాచారాలు, చూస్తారు కదా. ఇక్కడైతే నేను శనగపిండి తీసుకున్న, శనగపిండిలో పసుపు, ఉప్పు, సోడా, జీలకర్ర, కారం వేసుకొని నేనైతే బజ్జీల పిండి పలచగా ఉంటుంది కదా, ఓ గట్లయితే తిక్కు కాకుండా పలచగా కాకుండా రెడీ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే మనము పొటాటోస్ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ ఇందులో డిప్ డిప్ చేసి డీప్ ఫ్రై చేయడం కోసం మీరైతే చూడండి. ఇక్కడ సోడా కూడా వేసుకుంటాను. కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి, మనం చీపురు కట్టను ఒక మూలకే పెట్టాలి, వేరే మూల పెట్టద్దని చెప్పి, చెప్పులు ఇంటి ముంగటనే ఇడవద్దు, కొంచెం పక్కకి ఇడవాలి. ఎప్పుడు కానీ సాయంత్రం పూట చెప్పులు ఇంటి ముంగట అయితే ఉండద్దు, పక్కకు ఉండాలి. ఇవన్నీ కొన్ని నమ్మకాలు ఉంటాయి. ఆ నమ్మకాలు మనం చిన్నప్పటి నుంచి మన అమ్మలు చెప్తున్నారు, అమ్మలు అమ్మమ్మలు చెప్తున్నారు, వాళ్ళ అమ్మమ్మలు చెప్తున్నారు. కాబట్టి మన పిల్లలకు కూడా అట్లా చెప్పుకుంటూ ముందుకు తీసుకుపోవాలనేది నా ఉద్దేశం. అయితే ఇది కాదు మన మ్యాటర్, కొన్ని అయితే మీతో షేర్ చేసుకున్నా గిట్లుంటుంది అని చెప్పి. దీంతోపాటు మీరైతే చూస్తారు కదా అప్పటి నుంచి మాటల మాటల వాడి నేను పిండి కూడా కలుపుకుంటానా. సరిపడా ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, దాంతోపాటు సోడా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుంటానా. ఇక మా ఆయన అయితే వచ్చిండు ఆఫీస్ నుంచి, ఇక నేను చేస్తా అని అన్నాడు. ఇగో గిట్లయితున్నది, మాకు వర్షం వస్తుంది కాబట్టి తొందరగా వచ్చిండు, లేకపోతే రాకపోయేది. ఆరున్నరకు అట్లా వచ్చేసిండు. ఇక నేను ఏడున్నరకైతే స్టార్ట్ చేస్తానా. ఇగో గిట్లయితున్నది. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు సేమ్ నాకు తెలియదు, నాకు తెలియకపోయేది. చిన్నగా ఉన్నప్పుడు మేమైతే రెంట్కు ఉండేటోళ్ళం. చూస్తారు కదా, మా ఆయన అయితే వచ్చిండు, వచ్చేసి మంచిగా డీప్ ఫ్రై అయితే చేస్తాడు. ఈ పావు అయితే ఇట్లా చేసి పెడతాడు, ఇట్లయితే హెల్ప్ చేస్తాడు మా ఆయన. అయితే సాయంత్రం పూట ఏమైందంటే మేము కొత్త ఇంట్లోకి పోయినాం. మేము కిరాయికి ఉండేటోళ్ళం. మా అమ్మ మిషన్ కుట్టేది, కరెంటు బిల్లు బాగా వస్తుందని చెప్పి వేరే వాళ్ళ ఇంట్లో రాత్రి పదిహేడు దాకా మిషన్ కుడతాను, కరెంటు బిల్లు వస్తుందని చెప్పి వాళ్ళైతే బంద్ చేయించారు. మా అమ్మనైతే మమ్మల్ని అయితే కాల్ చేయమన్నారు. కాల్ చేసేటోళ్ళు ఇక రెంట్కుండేటోళ్ళు ఎట్లుంటుంది, పొమ్మంటే పోవాలి, ఉండమంటే ఉండాలి. ఏవో గట్లయితే మేము పొమ్మంటే పాపం మా అమ్మ మేము అందరం కలిసి, నేను చిన్నగా ఉన్న ఫిఫ్త్ క్లాస్ అట్లా ఫోర్త్ క్లాస్ చదువుతాను, కానీ నాకు గుర్తున్నది. చూస్తారు కదా, బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మీరైతే చూసుకుంటూ ఉండండి. ఇక్కడైతే పావు అయితే తీసుకొని వచ్చేయండు మా ఆయన. ఇక నేనైతే కడిగేసుకొని గ్రీన్ చట్నీ, దాంతోపాటు కచప్పు, స్వీట్ చట్నీ, టమాటా చట్నీ, టమాటా పుదీనా చట్నీ అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. చూస్తారు కదా, ఇక ఇట్లయితున్నది. బటర్లో మనము బ్రెడ్ అయితే కాల్చుకుందాము. అయితే ఒకరోజు చిన్నగా ఉన్నప్పుడు నేనైతే ఇక మమ్మల్ని ఎక్కడికి రెంట్ వాళ్ళు కరెంటు బిల్ ఎక్కువ అవుతుందని చెప్పి పంపించారు ఒకరోజు. అయితే మేము మా ఇంటి పక్కనే ఇంకొక ఇల్లు ఖాళీగా ఉండే, అంటే వాళ్ళు ఒక ఓపెన్ ప్లేస్ ఇల్లు అయితే కొత్తగా కట్టిర్రు కట్టిర్రు కానీ ఆ కట్టిన తర్వాత వాళ్ళు రెంట్కి అయితే అంటే ఓనర్స్ అయితే ఆ ఇంట్లో లేరు. ఎందుకంటే ఆ ఓపెన్ ప్లేస్లో అందరూ చిన్నప్పుడు అనేటోళ్ళు, ఆ ఓపెన్ ప్లేస్ నుంచి మేము వెళ్ళిపోవాలన్నా, మనం అప్పుడైతే మనం బాత్రూమ్లు వాష్రూమ్లు పోవాలంటే బయటకు పోయేటోళ్ళం కదా, ఆ ఓపెన్ ప్లేస్ నుంచి పోవాలన్నా భయపడేటోళ్ళు, అంత భయంకరంగా భయం ఉండేది. ఇల్లులు ఉండేది, పక్కన ఇల్లులు ఉండేటిది, మధ్యలో ఫ్లాట్ అనేది ఖాళీగా ఉండేది. ఆ ఖాళీగా ఉన్న ప్లేస్లోంచి ఏదన్నా బాల్ పడ్డా, ఏదన్నా చీజు ఏదన్నా వస్తువు దొరికినా, వస్తువు పోయినా కూడా ఆడికి పోయి తీసుకోవాలంటే అంత భయం వేసేది అన్నట్టు. ఒక గాలి లెక్క ఉండేది, ఏమో అయ్యేదని చెప్పి పుకారు ఉండేది. అయితే ఇక అక్కడి నుంచి మేము ఎప్పుడన్నా ఆడుకోవడానికి పోయినా కూడా మాకు ఏదో అయ్యేది అన్నట్టు. చిన్నప్పుడు మేము ఆడి నుంచి ఎక్కడికన్నా ఆ ప్లేస్ని దాటిపోతే మాకు ఎట్లనో అయ్యేది అన్నట్టు. అయితే ఆ ప్లేస్లో వాళ్ళు భూమి తీసుకొని ఆ తీసుకొని అందరు చెప్పిర్రు ఆ ఏ ప్లేస్ మంచిది కాదని చెప్పినా కూడా వాళ్ళు భూమి అయితే తీసుకొని ఇల్లు కట్టిర్రు. చూస్తారు కదా, ఇక్కడ గ్రీన్ చట్నీ వేసుకుంటానా, మీరైతే చూడండి. ఇది నిజంగా జరిగిన స్టోరీ. నాకు ఇప్పటికి కూడా మా పిల్లలకు మా ఆయనకు చెప్తానే ఉంటా ఇట్లా జరిగిందని చెప్పి.
అయితే అటుపక్క ఇటుపక్క ఇల్లులు ఉంది, మధ్యలో ప్లేస్ ఖాళీగా ఉన్నది. ఇక ఆ ప్లేస్ వాళ్ళు తీసుకున్నారు. అందరు చెప్పినా కూడా భయ భయం లేకుండా వాళ్ళు అయితే ఇల్లు తీసుకున్నారు, కట్టిర్రు కూడా మంచిగానే ఫెసిలిటీస్ కట్టిర్రు. కట్టిన తర్వాత మమ్మల్ని అయితే రెంట్కి పొమ్మన్నారు కదా, ఖాళీ చేసి పొమ్మనేసరికి అయ్యో అంత దూరం ఏం పోతాం ఈ గిన్నెలు బాసనలు తీసుకొని అని చెప్పి ఇక ఇంటి ముంగటనే ఇల్లు కట్టిర్రు కదా అని చెప్పి మేమేం చేసినాం, మా అమ్మ వాళ్ళు ఏం చేసారు, ఆ ఇంట్లో వాళ్ళు ఇల్లు కట్టిర్రు కానీ ఓనర్స్ లేకుండే భయమేసి ఇల్లు కట్టిర్రు, ఎవరైనా ఒకరు రెంట్కి వచ్చిన తర్వాత చూద్దాం, అప్పటి వరకు మేమైతే పోము, ఆ ఇంట్లో ఆ ప్లేసు భయంకరంగా ఉన్నదని చెప్తారు కాబట్టి ఇల్లు అయితే కట్టి వదిలేసారు, ఉన్నాయి కాబట్టి పైసలు అని చెప్పి, పైసలు ఖర్చు అవుతాయి అని చెప్పి ఇల్లు కట్టుకొని వదిలేసారు. ఇక మాకు గతి లేక మేమేం చేసినాం, వేరే రెంట్కి ఎందుకు పోవాలి, అందరు తెలిసిన వాళ్ళే కదా అని చెప్పి మేమైతే ఆ ఇంట్లో అయితే షిఫ్ట్ అయినాం. దగ్గరనే ఇంటి ముంగట ఇల్లు అన్నట్టు చూస్తారు కదా. ఇక్కడైతే పావు పెట్టేసుకున్నా, ఇక రెడీ అయిపోయింది. మేమైతే సర్వ్ చేసుకొని మంచిగా తింటాం. ఇగో గిట్లయితున్నది. ఎప్పుడు కానీ ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, భర్తతోని పిల్లలతోని మంచిగా ఆనందంగా ఉండి ఆ ఆరోగ్యంగా ఉండి హ్యాపీగా గడుపు గడిచిపోవాలి జీ జీవితం అంతా కూడా. ఇగో గిట్లయితున్నది. అయితే ఇక నేను ఆ ఇంట్లోకైతే వెళ్ళిపోయినాం. నాకు అప్పుడు ఫోర్త్ క్లాసు. ఆ రెంట్కి అయితే ఇక మేము వెళ్ళిపోయినాం. రెండు ఇల్లులు కట్టిర్రు, ఒకటి రెంటు వాళ్ళు ఉండడం కోసం, ఒకరు వాళ్ళ వాళ్ళ ఓన్ కోసం అని చెప్పి కట్టుకున్నారు. అయితే ఇక మేమైతే పోయినాం. అప్పుడు ఏడున్నర ఏడైతుంది. మీరైతే చూడండి ఏం చేస్తాడో మా ఆయన, చూసు చూసుకుంటే నా మాటలే తినండి. అయితే ఇక ఆ రోజు మా అమ్మ అయితే కిచెన్లో, మా అక్క కిచెన్లో వంట చేస్తారు. మా అన్నయ్య నేను హాల్లో కూర్చొని, మాది ఓపెన్ చేసింది, డోర్ ఓపెన్ చేసే ఉన్నది. ఏడున్నర ఏడైతుంది. మా ఇంటి ముంగటనే బాగుంటుంది. మా నాన్న అయితే డ్యూటీకి పోయేటప్పుడు ఇక మా అన్నయ్య నేను కూర్చొని బళ్ళ బెడ్ మీద కూర్చొని సోఫా మీద కూర్చొని మేమైతే టీవీ చూస్తాము. మా అమ్మ అయితే కిచెన్లో వంట చేస్తుంది. వంట చేసి మాకైతే అన్నం పెట్టింది. మేము ప్లేట్లో అన్నం వేసుకొని తింటాను, టీవీ చూసుకుంటా. ఇంక అప్పుడు చిత్రలహరి అవే వస్తాయి కదా ఏడున్నరకు, ఓ ఆ టైంలో మంచిగా టీవీ చూసుకుంటా మంచిగా మా అన్నయ్య నేను కూర్చొని తింటాను. మా అన్నయ్య సోఫా మీద నేను బెడ్ మీద కూర్చొని తింటాను. ఆ డోర్ ఓపెనే ఉన్నది, బాగా చీకటి ఉన్నది. అప్పట్లో కరెంటు కూడా తక్కువ వోల్టేజ్ ఉండేది, లైట్లు కూడా ఉండకపోయేది, ఎక్కువ లైట్ ఉండకపోయేది, మస్తు చీకటి ఉండేది. ఆ ఇంటి ముంగట అంతా చీకటే, ఆ డోర్ ఓపెనే ఉన్నది, ఇంటి ముంగట బాగుంది కానీ ఆ బయట లైటే లేదు, మస్తు చీకటి ఉన్నది. అయితే మేమిద్దరం కూర్చొని తింటాము. సడన్గా నేను ఆ డోర్ వైపు చూసిన, ఆ డోర్ ఎదురుగానే కూర్చున్నా అనుకోండి, కూర్చొని చూసిన, సడన్గా అటువైపు చూసినో లేదో ఒకటేసారి గాలి అనేది ఇట్లా జప్పని వచ్చేసింది. అది నిజంగా ఆత్మలు అనేవి ఎప్పుడు కానీ వాటికి ఆకారాలు ఉండవు. నిజంగా దేవునికి కూడా ఆకారం ఉండదు. నాకు తెలిసి దేవునికి కూడా ఆకారం ఉండదు. ఒక గాలి, ఒక ఆత్మ, ఒక దీపం లాగానే వెలుగులాగా ఉంటుంది. దేవుడైతే ఒక వెలుగులాగా ఉంటుంది. ఆత్మ అయినా శైతాన్ అయినా ఎట్లుంటుంది అంటే ఒక గాలిలాగా వస్తుంది. మనకి ఎట్లయితే గాలి వస్తుందో గట్లనే గాలి ఒకటేసారి జట్టుమని వచ్చేసింది. వచ్చేసిన వెంటనే నేను దాన్ని ఏదో వస్తుంది ఏదో వస్తుంది వస్తుంది అని చెప్పిన అచ్చుడితోనే అది వచ్చి నాకు ఒకటేసారి ముఖం మీద వచ్చినట్టు అయింది. ఇక అప్పుడు నేను అరిచేసిన.
బాగా గట్టిగా అరిచేసిన. గట్టిగా అరచుడుతోనే నన్ను చూసి మా ఆయన మా అన్నయ్య కూడా మస్తు గట్టిగా అరిచేసిండు. గట్టిగా అరిచేసి అప్పటిదప్పుడే నా వాయిస్ అయితే చేంజ్ అయిపోయింది. చిన్నపిల్లల వాయిస్ ఎట్లుంటుంది, నార్మల్గా ఉంటుంది. అలాంటి వాయిస్ మోగ గొంతులాగా అయిపోయింది నా వాయిస్. అక్కడ వరకు గుర్తు. నన్ను చూసి మా మా అన్నయ్య, మా అన్నను చూసి నేను ఒకరికొకరం చూసుకొని అరచేసిన. నేను స్పృహ తప్పి పడిపోయినా అక్కడ వరకే గుర్తు నాకు. ఇక ఇక ఆ తర్వాత ఏమైంది అన్నది మా అమ్మ చెప్పింది. అదేందన్నది కూడా మీతో చెప్పు చెప్తా. చూస్తారు కదా, ఇక్కడైతే మేము తినేస్తాను. ఇక అందరం కలిసి ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో అయితే తింటాను. బయట అయితే వర్షం పడుతుంది. ఇక ఆ తర్వాత నన్ను అయితే హాస్పిటల్ తీసుకుపోయారట మా అన్నయ్యను నన్ను. రాత్రి ఏడున్నరకే, ఎక్కువ రాత్రి ఏం కాదు కానీ అప్పుడు ఎక్కువ రాత్రులు ఎక్కువ ఉండేది. పక్కోళ్ళు ఎదురోళ్ళు మంచిగా సాయం చేసేటోళ్ళు, ఇప్పుడైతే సాయాలు చేస్తలేరు. కానీ మా నాన్న డ్యూటీకి పోయిండు కాబట్టి ఇక మమ్మల్ని అయితే తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేసి ఇంజక్షన్ వేయించి తీసుకొని వచ్చిర్రట. కానీ నేను రెండు రోజుల తర్వాత లేచిండట. మా అన్నయ్య అయితే ఎప్పుడు లేచిండు నాకు తెలియదు. నేను రెండు రోజుల వరకు వండుకొనే ఉన్నానట. ఆ తర్వాత నన్ను నేను లేచిన తర్వాత ఏమైందని అడిగి నన్ను అడిగితే గిట్ల ఏదో గాయం లెక్క వచ్చిందమ్మ, దాన్ని చూసి నేను అరిచిన, అన్నయ్య నన్ను చూసి అరిచిండు, గంతే ఇక ఆడ వరకే గుర్తుందని చెప్పి నేను అన్నా. ఇక మా అమ్మ అయితే లేదు బిడ్డ నువ్వు మోగొంతుతో అరిచినవు, ఒకటేసారి మేము కిచెన్లో వంట చేస్తా అంటే నువ్వు అన్న ఇద్దరు అరిచిర్రు, నీది మోగొంతు లెక్క వచ్చింది బిడ్డ అని చెప్పి మా అమ్మ అయితే అన్నది. గట్ల అయితే ఉంటుంది. కానీ ఖచ్చితంగా సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో డోర్లు అయితే ఓపెన్ చేయకండి, పిల్లల్ని ఓపెన్ ప్లేస్లో ఆడనీయకండి. ఖచ్చితంగా గాలి ఉంటుంది. ఆ గాలి ఈ రోజు కాకపోయినా రేపటి రోజునైనా మనకు మన పిల్లలకు మనకు చెడు చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సిటీలో అయినా ఎక్కడున్నా ఆరున్నర నుంచి ఎనిమిది గంటల మధ్య సాయంత్రం పూట డోర్లు ఓపెన్ చేయొద్దు, పిల్లల్ని పంపించద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మరి మేము మాటల మాటల వాడి మేమైతే పావు బాజీ తినేస్తాను. ఇక గిట్లయితున్నది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. నా జీవితంలో జరిగిన కొన్ని అయితే మీతో షేర్ చేసుకున్నా. రేపటి వీడియో కలుస్తా. మరి ఉంటా మరి, నమస్తే.